వాటర్ కంటెంట్, ఫైబర్ ఎక్కువగా ఉన్న మొటిక్కాయ, అదే గోరు చిక్కుడుకాయతో ఇవాళ సింపుల్గా ఫ్రై రెసిపీ చూసేద్దాం. చిక్కుడుకాయ ఫ్రై అనేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తుంటారు. ఒక్కసారి ఈ పద్ధతిలో మా స్టైల్లో ట్రై చేసి చూడండి. కర్రీస్ ఏం లేకపోయినా కూడా అన్నం మొత్తం ఈ ఫ్రైతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం కావలసినన్ని గోరుచిక్కుడుకాయలు తీసుకోవాలి. తీసుకున్న కాయలకి వీటికున్న ఈ తలా తోకల్ని కట్ చేసి వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మరీ చిన్నవిగాను లేకుండా అలాగని మరీ పెద్దవిగాను లేకుండా చూడండి ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పప్పు కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోరు చిక్కుళ్ళు ఉడకడానికి సరిపడా నీళ్ళు అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువైతే వేయకుండా ఈ చిక్కుళ్ళు మునిగే వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్ పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో ఒక్కటంటే ఒకటే విజిల్కి స్టవ్ ఆఫ్ చేయాలి. విజిల్ వచ్చిన వెంటనే అలాగే వదిలేయకుండా ఇందులో ఆవిరి మొత్తం పోయేంత వరకు ఉంచి వెంటనే ఓపెన్ చేయాలి. లేదంటే ఇవి మరీ మెత్తగా అయితే ఉడికిపోతాయి. ఇది ఒక విజిల్ వచ్చి ఓపెన్ చేసేలోపు సింపుల్గా పొడి అయితే రెడీ చేసుకుందాం. దానికోసం కడాయి హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు అందులో వేసుకోవడానికి పొడి ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీ పొడిని ఎంత కావాలో అంత వాడుకొని మిగిలింది స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లీలను ఎక్కువగా వేసి వేయించుకుంటున్నాను. స్టోర్ చేసుకున్న పొడిని ఏ ఫ్రైలోకైనా వేసుకోవచ్చు, లేదా కర్రీస్ ఏం లేకపోయినా డైరెక్ట్గా రైస్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్టోర్ చేసుకోవద్దు, ఇప్పటికి మాత్రమే వేయించుకోవాలి అనుకుంటే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ గోరు చిక్కులకైతే ఒక 2 గుప్పెళ్ళ పల్లీలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, పల్లీలను ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారిన తర్వాత వీటికున్న పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసిన ఈ పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. టైం ఉండి ఓపికండి పెద్ద రోల్ ఉన్నట్టయితే ఈ పొడిని రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత వేయించుకున్న ఈ పల్లీలకి సరిపడా తినగలిగే కారాన్ని బట్టి ఇక్కడ కారం వేసుకోవాలి. ఫైనల్గా సాల్ట్ కానీ లేదా రాళ్ల ఉప్పు కానీ వేసి వీటిని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే 10 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, తొక్క తీయకుండా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. 2 గుప్పెళ్ళ పల్లీలు వేయించుకున్నట్టయితే ఒక 10 రెబ్బలు వెల్లుల్లి వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని అన్ని సమంగా మెదగడానికి ఈ విధంగా కలిపిన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా గ్రైండ్ అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా ఈ పొడి అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి వేసి ఎక్కువ గ్రైండ్ చేయకుండా జస్ట్ 2 జర్కులు ఇస్తే సరిపోతుంది. చూడండి, ఫైనల్గా పొడి అనేది చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. పొడిలో వెల్లుల్లి ఎక్కువ వేసాం కాబట్టి చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత ఇది కొంచెం ముద్దలాగా అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది రైస్లో తినడానికి. సింపుల్గా పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి కుక్కర్లో ఉన్న గోరుచిక్కుడు సంగతి చూద్దాం.
మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్కి స్టవ్ ఆఫ్ చేయగా ఈ గోరుచిక్కుడు అనేది ఈ విధంగా బాగా అయితే ఉడికిపోయింది. మరీ మెత్తగాను ఉడకలేదు, అలాగని ఉడకకుండాను లేకుండా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఈ విధంగానే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నిటినీ వంపేసి ఈ గోరు చిక్కుళ్ళని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. వేసిన ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే సన్నగా పొడుగ్గా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఈ ఉల్లిపాయల్ని కొందరికి లైట్గా వేయించుకుంటే ఇష్టం, కొందరికి బాగా ఎర్రగా వేయించుకుంటే ఇష్టం. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇక్కడ ఉల్లిపాయలను వేయించుకోవచ్చు. ఎలా వేయించుకున్నా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఉల్లిపాయలని ఎర్రగా వేయించుకుంటాను. ఈ ఎర్రగా వేగిన ఉల్లిపాయలు రైస్లో తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక ఉడికించుకున్న గోరుచిక్కుళ్ళు వేసుకోవాలి. గోరుచిక్కుళ్ళల్లో నీళ్లు ఎక్కువగా ఉంది, తడి ఎక్కువగా ఉంది అనిపిస్తే ఈ గోరుచిక్కుళ్ళను లైట్గా పిండి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసాక ఈ గోరుచిక్కుళ్ళను వాటర్ నుండి తీసాం కాబట్టి ఇవి తడితడిగా ఉంటాయి. ఇవి లైట్గా తడిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న ఈ పల్లీ పొడి వేసుకోవాలి. ఫ్రైలో పొడి అనేది ఎంత కావాలో దాన్ని బట్టి కావాల్సినంత వేసుకోవచ్చు. నేనైతే రైస్లో కర్రీలా సర్వ్ చేసుకోవడానికి పొడి అనేది కొంచెం ఎక్కువగానే ఒక 4 స్పూన్స్ దాకా అయితే వేసుకున్నాను. ఇందులో వేయగా మిగిలిన పల్లీ పొడిని 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఏ ఫ్రైలోకైనా వాడుకోవచ్చు. పొడి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఈ పొడి మొత్తం ఈ గోరుచిక్కులకు పట్టేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ గోరు చిక్కుడుకాయ ఫ్రై రైస్లోకే కాదు చపాతీ, రోటి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.